Hi friends, welcome to Village Bull Race channel. Shri Shri Narapura Venkateswara Swamy బ్రహ్మోత్సవాల సందర్భంగా రేపు మన్నాడు అనగా 18, 19వ తేదీలో న్యూ కేటగిరీ సీనియర్ విభాగంలో పందెం నిర్వహించడం జరిగిందండి. ఆ పందెంకు సంబంధించినటువంటి కోర్టు ముస్తాబవుతూ ఉంది. హాయ్ మస్తానన్న. లైట్గా వర్షం పడిందండి. ఇసుక వేసి క్లీన్ చేస్తున్నారు. హాయ్ మేలచరి ఒంగోలు గిత్తలన్న, thanks అన్న. సీనియర్స్ 19వ తేదీ అన్న, సోమవారం. రేపు కేటగిరీ అన్న. ఆర్కే బుల్స్ ప్రస్తుతానికైతే రాలేదన్న, వస్తాయంటన్న ఆర్కే బుల్స్. ఇంకా ఇప్పటి వరకు అయితే ఏ జతలు రాలేదన్న, వస్తేనే మీకు అప్డేట్ చేస్తాను. ఈరోజు ఏం లేదన్న, ఈరోజు జస్ట్ కోర్టు రెడీ చేస్తూ ఉన్నారు. ఈరోజు అయితే ఏం లేదు. రేపు న్యూ కేటగిరీ, ఎల్లుండి సీనియర్స్ అన్న. ఆర్కే బుల్స్ వస్తాయంటన్న, ఇప్పటికైతే రాలేదు, వస్తాయంట.
ఖచ్చితంగా అన్న బండలు చూపిస్తాను. ఇక్కడ కోర్టు దగ్గర అయితే బండలు లేవన్నా, నేను అడిగేసి బండలు మీకు ఖచ్చితంగా నేను చూపిస్తాను. Thanks అన్న, మేళ్ళచెరువు గిత్తలన్న. హాయ్ వెంకట్రావు అన్న. Thank you all అండి. బండలు కూడా చూపిస్తానన్న. బండల్ని అడిగేసి ఎక్కడ ఉన్నాయో అడిగేసి బండలు కూడా న్యూ కేటగిరీ, సీనియర్స్ రెండు బండలు కూడా చూపిస్తాను. Thank you all.